హాయ్ అండి, ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. Welcome to Sri Sainatha kitchens. ఈరోజు నేను వెజిటబుల్స్ అన్నీ వేసి కట్లెట్ చేశానండి. ఈ రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. మీకు నచ్చినట్టయితే మీరు ట్రై చేయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి వెజిటబుల్స్ అన్నీ వేసామన్న సంగతి కూడా వాళ్ళకి తెలియదు. ఈ వీడియో చివరి వరకు చూడండి, నేను ఏ వెజిటబుల్స్ వేసానో తెలుస్తుంది. ఈ సీజన్లో దొరికే వెజిటబుల్స్ అన్నీ కూడా వేసానండి నేను. పిల్లలకి హెల్తీగా మనం ఈజీగా పెట్టేయచ్చు, ఇష్టంగా కూడా తింటారు వాళ్ళు. సరే అండి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీ కోసం నేను బంగాళదుంపలు ఉడికించి పెట్టుకున్నాను. అలాగే బ్రెడ్ స్లైసెస్ పౌడర్ చేసి పెట్టుకున్నాను. అలాగే వెజిటబుల్స్ అన్నీ కూడా ఉల్లికాడలు, ముల్లంగి ఆకులు, అలాగే టమాటాలు, అలాగే క్యారెట్, ఇంకా ఆనియన్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోరు ఇలాగా ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఓ బౌల్ తీసుకొని అందులో క్యారెట్, ఉల్లికాడలు, ఆనియన్స్ ఒక 2 పెద్ద సైజు తీసుకున్నానండి. ఉల్లికాడలు ఈ సీజన్లో దొరుకుతాయి కదండి, అందుకని అవి కూడా తీసుకున్నాను. అలాగే ఒక చిన్నది ఒక నిమ్మకాయ అంత టమాటా తీసుకున్నాను ఒక్కటే. అలాగే కొత్తిమీర, ఇవి ముల్లంగి ఆకులండి, ముల్లంగి ఆకులు కూడా వేసాను. చాలా మంచిదండి ఒంటికి కూడాను. అలాగే ఉప్పు, కారం, టేస్ట్కి సరిపడినంత ఉప్పు కారం వేసుకున్నాను. అలాగే ఇదిగోండి చూసారా ఉల్లికాడ, ఈ ఉల్లికాడలు కూడా వేసాను. వాళ్ళకి ఉల్లికాడలు వేసానని కానీ ముల్లంగి ఆకులు వేసానని కానీ ఏమీ తెలియదు. ఈ ముల్లంగి ఆకులకు బదులు పాలకూర కానీ, తోటకూర కానీ, చుక్కకూర కానీ ఏవైనా గ్రీన్ వెజిటబుల్స్ వేసుకోవచ్చు. వాళ్ళకి వేసామన్న సంగతి కూడా తెలియనే తెలియదు. మనకి కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఇలాంటివన్నీ వేసి పిల్లలకి హెల్తీ ఫుడ్ అనేది మనం ఇస్తే మనకు కూడా ఎంతో సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఉడికించిన బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకున్నాను. ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకున్నాను. అలాగే వాము అండి, అది వాము శుభ్రంగా అరచేతిలో వేసుకొని నలిపేసి వేసాను. అలా అయితే టేస్ట్ బాగుంటుంది, పిల్లలకి ఈజీగా డైజెషన్ అయిపోతుంది. అలాగే ఓ బ్రెడ్ పౌడర్ ఒక హాఫ్ కప్పు సరిపోతుంది బ్రెడ్ పౌడర్. ఇలా బాగా కలుపుకోవాలి. ఈలోపు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకోవాలి. దాంట్లో ఆయిల్ పోసి అది హీట్ అయ్యే లోపు ఈ కట్లెట్స్ అనేవి ఒత్తేసుకోవచ్చు.
ఇలా ఒత్తుకున్న తర్వాత ఈ కట్లెట్స్ని ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ఈ కార్న్ఫ్లోరు ఈ వాటర్ దీంట్లో డీప్ చేసి ఈ బ్రెడ్ పౌడర్లోని ముంచి అది ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూపిస్తాను మీకు ఎలా చేయాలో. ఇది చాలా హెల్తీ అండి, పిల్లలకి మనం సాటిస్ఫాక్షన్గా ఇచ్చే స్నాక్ ఇది. ఇదిగోండి, ఇలాగా కార్న్ఫ్లవర్ వాటర్లో ముంచి, అలాగే ఈ బ్రెడ్ పౌడర్లో కూడా ఇలా ముంచి ఇది ఆయిల్లో వేసుకోవటమేను. ఆయిల్ అనేది సిమ్లో పెట్టుకోకండి, అలాగే మీడియంలో కూడా పెట్టుకోకండి, హైలోనే పెట్టుకోండి. ఎందుకంటే మీడియంలో కానీ సిమ్లో కానీ పెడితే ఆయిల్ అనేది బాగా పీల్చేసుకుంటుందండి, ఆయిలీగా అయిపోతాయి. కనుక హైలో పెట్టుకోండి. ఇవి ఆల్రెడీ బంగాళదుంపలు ఇవన్నీ కూడా ఉడికించి పెట్టుకునేవే కనుక ఈజీగా ఫ్రై అయిపోతాయి, కనుక హైలోనే పెట్టుకోండి. సిమ్లో మాత్రం పెట్టకండి. ఇలాగా ఒక పక్క వేగాక ఇంకో పక్క తిప్పుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమేను. ఈ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. లోపట పిండి కూడా బాగానే కుక్ అవుతుందండి. చివరిలో మీకు ఒకటి చూపిస్తాను. ఈ కలర్ వచ్చిందాకా వేయించుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుని పిల్లలకి చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలకు కూడా మనం ఇన్ని వెజిటబుల్స్ వేసాం ఇందులోని అని ఏమీ తెలియదండి వాళ్ళకి. చక్కగా టమాటా కచప్తో ఇచ్చేస్తే చక్కగా తినేస్తారు. చూసారా, వెజిటబుల్స్ అనేది లోపల కూడా ఎంత బాగా కుక్ అయ్యాయో, అసలు పచ్చిగా ఏమి ఉండదండి, చక్కగా కుక్ అయిపోతాయి. ఇదిగోండి, చివరిగా ఇలా ఈ కట్లెట్స్ ఇలా సర్వ్ చేసి ఇచ్చేయండి, చక్కగా తినేస్తారు. Thank you for watching అండి. ఓం శ్రీ సాయిరామ్.